ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ ఇంకా వేసలేవుగా పళ్ళు, పాల పళ్ళలో ఉన్న తరుపుదుళ్ళు. రెండునా? రెండు తరుపుదుళ్ళే. ఎట్లా రేటు ఇవి? 65,000 అయితే రేటు చెప్తున్నారు. ఎన్ని నెలలు ఉంటాయి వయసు? సంవత్సరం వయసు. అది సేమ్ రెండు సంవత్సరం వయసు దుళ్ళు అట ఫ్రెండ్స్. 12 నెలల వయసు దుళ్ళు. ఎట్లా 65 అంటే అడుగుతున్నారు ఎవరన్నా?
61 అడిగిండ్రు.
61,000 అడిగినరట. మన నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నాం.
63 అయితే ఇస్తాం.
63,000 అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది?
దవాస్పల్లి.
దవాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు?
చంద్ర యాదవ్.
చంద్ర యాదవ్. ఎవరికైనా అవసరం అయితే ఈ చంద్ర యాదవ్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 9951334593. ఫ్రెండ్స్, మంచి తరపుదులు కావాలంటే ఈ చంద్ర యాదవ్, దవాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా ఇల్లది. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.